బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బేహన్ ద్వారా మౌనము గురించి, మౌనంగా ఎందుకు ఉండాలి, మౌనంగా ఉంటే లాభం ఏంటి, మౌనం గురించి వేదాలు శాస్త్రాల్లో ఏం చెప్పారు అనే విషయం గురించి మనము కొంత విన్నాము. దాని యొక్క కంటిన్యూషను సెకండ్ పార్ట్. ఇప్పుడు ఈ యొక్క దీనిలోకి మనము వస్తే, మన శరీరానికి ఉపవాసం ఉన్నట్లే ఆత్మిక ఆధ్యాత్మిక మౌనంలో కూడా మనము ఉపవాసం ఉన్నట్లే. ఎందుకని అంటే ఆధ్యాత్మిక మార్గంలో మౌనము అనేది చాలా అవసరము. అప్పుడే మరి సాక్షి భావంలో మనం ఉండగలుగుతాము. ఈ మౌనంగా ఉంటే మనసు శక్తిశాలిగా ఉంటే ప్రతి విషయం పైన జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి మనసును చిత్తమును ఆ దిశనకు మనం మరలించగలము. ఇకపోతే ప్రాచీన రహస్యము మౌనం అనేది సృష్టి ఆరంభంలోనే ఉన్న రహస్యము. బాపూజీ చెప్పే జ్ఞానం చాలా సైంటిఫిక్. కొందరు అంటారు ఇది శాస్త్రబద్ధం కాదు అని. మరి హవాయి జ్ఞానం అంటే గాల్లో ఏదో ఉందేదో ఉందని చెప్తూ ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంగా బాపూజీ ఇచ్చేటువంటి జ్ఞానము అత్యంత శాస్త్రీయమైనది. సైన్స్లో కూడా కొన్ని విషయాలు ఇంకా ఎక్కడా కనపడవు కూడా. అవి బాపూజీ మన దివ్య దృష్టితోటి చూసి టైం ట్రావెలింగ్ కూడా తన ఆధ్యాత్మిక ఆత్మస్వరూపంలో ఉంటూ ఆధ్యాత్మిక మార్గంలో ద్వారా పైకి వెళ్ళి చూస్తూ సమాచారాన్ని, మెసేజ్ని మనకి అందిస్తూ ఉంటారు. అందుకే బాపూజీ కూడా ఒక పాత వీడియోలో చెప్పారు, సైలెన్స్ ఎక్కడ వరకైతే స్టాప్ అవుతుందో మరి అక్కడి నుంచి మరి సైలెన్స్ తోటే అసలు అర్థాన్ని గ్రహించగలం. సైన్స్ ఆగిపోయిన చోట సైలెన్స్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆధ్యాత్మికం అనేది ప్రారంభమవుతుంది. ఎందుకంటే సైలెన్స్ ఉన్నప్పుడు సైన్స్ అవసరమే లేదు. సైలెన్స్ లేనప్పుడు మనం సైన్స్ సాధనాలను సృష్టించుకున్నాము. అంటే ఆధ్యాత్మికాన్ని మర్చిపోయినప్పుడు, సూక్ష్మంగా గ్రహించలేని శక్తి ఉన్నప్పుడు మనం స్థూలంగా చూడటానికి సైన్స్ సాధనాలను సృష్టించుకున్నాము. అయితే మనం ఇక్కడ పరంధామం యొక్క స్థితి గురించి చూసినట్లయితే, మనం పరంధామంలో ఉన్నప్పుడు నిరాకార నిర్వికారి సంకల్ప స్థితిలో ఉన్నాం. అక్కడ మాటలు లేవు, శబ్దము లేదు, ఆలోచనలు లేవు. స్వయం తేజస్సుతోటే వెలిగే చైతన్య బ్రహ్మ స్వరూపంలో ఉన్నాం.
అప్పట్లో ఆత్మ వద్ద శక్తి అంతటి అధికంగా ఉండేది, ఎక్కువగా ఉండేది. ఆత్మ లోపల సంకల్పంతోనే అన్నీ మరి చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఒక స్థలం నుండి, ఒక చోట నుండి మరో చోటికి కూడా ప్రయాణించే వాళ్ళం. సంకల్ప శక్తితోటే విమానాలు నడిచినాయి అని రావణాసురుడి దగ్గర ఉన్న పుష్పక విమానం సంకల్ప శక్తితోటే నడుస్తుంది అని మనము విన్నాము. ఆ విశ్వాసము, ఆ బలము మరి ఈనాడు మాయ ప్రభావం వల్ల పోయింది. అంటే స్థూలంలోకి వచ్చేసి దేహము, దేహ సంబంధికులు, స్థైక పదార్థాలు, స్థూల ప్రపంచంలో మనసు ఇరుక్కుపోయిన కారణం వల్ల ఇది స్థూలం అంతా మాయ కాబట్టి మాయ ప్రభావం వల్ల ఆ యొక్క ఆత్మిక శక్తి, సంకల్ప శక్తి మనకు కనుమరుగైపోయింది. ఇప్పుడు మనం మనమే టైం ట్రావెల్స్ ట్రావెలర్ అని నమ్మకం కోల్పోయాం. మనమే టైం ట్రావెల్స్ చేసేవాళ్ళము, ట్రావెలర్స్ మనమే అని మనం నమ్మకం మన మీదే పోయిందన్నమాట. వాస్తవంగా మౌనం జ్ఞానంలోకి వెళితే మనం ఒక బ్రహ్మాండం నుంచి మరొక బ్రహ్మాండంలోకి వెళ్ళగలం. కానీ అవిద్య ఈ విశ్వాసాన్ని మన దగ్గర నుండి లాక్కోవటం జరిగింది. అజ్ఞానం వల్ల మనమంతా కోల్పోయాము. అవిద్య అంటే అజ్ఞానము. సృష్టి ప్రారంభం మొదట్లో గాఢ మౌనము మాత్రమే ఉంది. డీప్ సైలెన్స్లో ఉండేది. అంటే అక్కడ మాటలు లేవు కదా, వాక్కు లేవు, సంకల్పం కూడా లేనటువంటి స్థితి ఈ యొక్క బ్రహ్మాండం యొక్క సృష్టి ప్రారంభంలోను, బేహద్దు సృష్టి ఆరంభం నుండి కూడా ఇలాగే ఉన్నది. ఆ మౌనమే ఆకర్షణ శక్తి. కాబట్టి ఇది మ్యాగ్నెటిక్ పవర్ లాగా పనిచేస్తూ ఉండేది. కానీ ఎప్పుడైతే శబ్దము, ఆలోచన, సంకల్పం పుట్టాయో అప్పటి నుండి ఆకారము, మాయ మొదలైనది. అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు, సైన్స్ అనేది సంకల్పాల ఫలితం. మనం చూస్తున్న అన్ని సాధనాలు ముందుగా ఏదో ఒక ఆత్మ దిగ్గజం చేసినటువంటి సంకల్పాలే. ఈ నాటి సాధనాలు మనం చూస్తున్నవని ఎవరో ఒకళ్ళు కనిపెట్టినవి కదా. ఉదాహరణకి ఎవరో ఊహించారు, నేను గాలిలో ఎగిరగల పక్షి లాంటి వస్తువుని తయారు చేస్తాను అని. విమానం పుట్టింది. మనిషి సంకల్పంతో ఊహించారు, అది స్థూల వస్తువుగా పరిణం పరిణితి చెందిందన్నమాట. ఎవరు ఊహించారు సంప్రదింపుల కోసం ఒక పెట్టె కావాలి అని, అంటే ఫోన్ తయారైపోయింది. అన్ని సంకల్పాల నుంచే పుట్టినవి. ఈ ఆ సంకల్పాల మూలం సైలెన్సు విరిగినప్పుడు ఆలోచనలు కూడా ఇలాగా తయారు అయిపోయినాయి. ఇకపోతే మనస్సు, ఏదైతే ఉందో మన్కా మౌన్ నయ్యి రంగత్ లాయేగా, మానసిక మౌనము అనేది కొత్త వైబ్రేషన్ని, ఎనర్జీని, మరి కొత్త రంగును తెచ్చేదిగా అవుతుంది. ఎవరైనా డీప్ సైలెన్స్లోకి వెళ్ళగలిగితే వారు చైతన్య బ్రహ్మ స్వరూపంలోకి వెళ్లకుండా ఎవరూ అడ్డుకోలేరు. శరీరము, రంగు, రూపము అన్నీ పరమశక్తి వలె మారిపోతూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే మూల మౌనంలోనే సృష్టి పుట్టింది. వేదాలకి ముందు కూడా మౌనం ఒక బ్రహ్మ స్వరూపం అన్నమాట. ఉపనిషత్తుల బోధ, ఉపనిషత్తులు చెప్తున్నాయి మౌనమేవ బ్రహ్మ స్వరూపము అని. బ్రహ్మ అవ్యక్తం, మాటలు మనసు దానికి చేరలేవు. మౌనం బ్రహ్మ అనుభవం ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. బ్రహ్మ అనుభవాన్ని మనం మౌనంలో ఉంటే అంతర్ మనసు, అంతరాత్మ మనకి బోధిస్తూ ఉంటుంది. ఇదే ద్వారము అవుతుంది. ఈ అవ్యక్త ఉపనిషత్తు ఒకటి ఉన్నది, మౌనం బ్రహ్మ స్వరూపం అని ఒక ఉపనిషత్తులో ఉన్నది. మాండ్యక ఉపనిషత్తులో తురియ అవస్థ అంటేనే మౌనం అనేవాళ్ళు. జాగ్రత్త జాగ జాగ్రత్త అవస్థ అంటే జాగరణ, మేలుకు ఉండే స్థితి, స్వప్న స్థితి, సుషుప్త స్థితి అనేది ఉంటుంది. లాస్ట్కి తురియా స్టేజి అని నాలుగోది ఉంటూ ఉంటుంది. తురియా స్టేజిలో శబ్దం అనేది లేనే లేదు, ఆలోచన లేదు, ద్వంద్వము లేదు. అమృత బిందు ఉపనిషత్తు. మనమే బంధనానికి, మనమే విముక్తికి కారణం అవుతూ ఉన్నాము. మనస్సు మౌనమైతేనే విముక్తి సాధన అవుతుంది. మౌనం వల్ల ఆత్మలో అమృత బిందువు అమరాత్మ స్వరూపము ప్రత్యక్షమవుతుంది అని చెప్పడం జరిగిందన్నమాట. ఇప్పుడు మరి ఉపనిషత్తుల్లో కూడా మౌనం సత్యానికి ద్వారము అని సత్యవాన్ ఉపనిషత్తులో చెప్పారు. మౌనం ఆత్మను బ్రహ్మలోకి ఏకత్వం చేస్తుంది, అది ఏకత్వమయ్యేలాగా చేస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. గీతలో కూడా ఏం చెప్పారు అంటే పదిహేడు పదహారు అధ్యాయంలో మరి మౌనం మానస తపస్సు, మెంటలీ ఎస్టిరిటీ అని చెప్పడం జరిగింది. ఇది మనసుని శుద్ధి చేస్తూ ఉంటుంది. ముగింపు సారాంశం, సైన్సు అన్నది మౌనం విరిగి వచ్చినటువంటి ఆలోచనల ఫలితం. అసలు శక్తి మనలోనే ఉంది, కానీ మాయ మనల్ని దాని నుంచి వేరు చేస్తూ ఉంటుంది. మౌనం వల్ల ఆత్మ చైతన్య బ్రహ్మ స్వరూపానికి చేరుతుంది. ఉపనిషత్తులు, వేదాలు, గీత అన్ని మౌనం యొక్క ప్రధాన రహస్యాన్ని చెప్తూ ఉంటుంది. శారీరక మానసిక ఆధ్యాత్మిక మౌనము కలిపి అదే నిజమైన తపస్సు కింద కూడా మారుతూ ఉంటుంది అని చెప్పడం జరిగింది. దీనికి తెలుగు మరి ఏ విధంగా మనం వింటూ ఉన్నాం కదా, శాస్త్రాల్లో మౌనం గురించి పతంజలి యోగ సూత్రాల్లో కూడా యమ నియమాలలో వాక్ని యంత్రణం అంటే మౌనము అని, ఇది తపస్సు యొక్క ప్రధాన తపస్సు చేయటానికి ఫస్ట్ ప్రథమ ప్రప్రథమ మెట్టు అని కూడా చెప్పడం జరిగింది. మౌనం వల్ల మనసు స్థిరం అవుతుంది అని మౌనం గురించి చాలా చక్కగా వ్యాఖ్యానం చేశారు. ఆత్మ సాక్షాత్కారం కూడా మౌనం ద్వారానే జరుగుతుంది అని చెప్పారు. ఇంకా గరుడ పురాణం మౌనాన్ని సత్కర్మలో భాగంగా పేర్కొని దీర్ఘ ఆయుష్ మోక్షము ఇస్తుందని చెప్తున్నారు. అంతా చూస్తే మన శాస్త్రాలు మనస్సు మౌనం ఎంత ముఖ్యమో గాఢంగా కూడా చెప్తూ ఉంటుంది. ఇకపోతే బాపూజీ యొక్క జ్ఞానము మనకి ఏం చెప్తుంది అంటే, వాక్యాన్ని దాటి మనం వెళ్ళండి అని, అంటే వాక్కుకు అతీతంగా వెళ్ళండి, ఆలోచించటానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది, ఆలోచన స్వరూపం కావద్దు, అంటే ఎక్కువగా చింతన ఆలోచనలు చేయొద్దు అని, కేవలం చూడటంలోనే మునిగిపోను వద్దు, ఆలోచించను వద్దు, చూడటంలోనే మునిగిపోవద్దు, అంటే ఆలోచన ప్రవాహాన్ని ఆపాలి అని అర్థం. ఎలా ఆపాలి? గాఢ మౌనంలోకి వెళ్ళి ఆత్మపైన ఫోకస్ చేయండి, అటెన్షను పెట్టండి, పరమాత్మ నుండి శక్తిని పొందటం చెయ్యండి. ఆ శక్తి ఆధారంలోనే లోతైన మౌనంలోకి దిగి వెళ్ళగలరు. దీనిని మరి ఏదైతే అదేమిటి అవసరము అంటే ఒక పరమ సంకల్పం, ఒక దివ్య సత్సంకల్పం చేయటమే. అసలు మౌనము అనేది బాపూజీ చెప్పేదాని ప్రకారము కేవలం బయట చూపు కాదు, లోపల బాహ్య మౌనంతో కాదు, లోపల మౌనము, అంతర్ ఆత్మ అంతర్మౌనం కూడా చాలా అవసరము అని. కేవలం నిశ్శబ్దంగా ఉండి మనసు లోపల ఆలోచన వలయంలోనే ఉండాలి అని, అది తపస్సు కాదు. ఇకపోతే మనస్సు మౌనం వలన మాత్రమే ఆత్మశుద్ధి అవుతుంది. అదే నిజమైన ఆనందం, సచితానందం, పరం శాంతి యొక్క రంగు అంటే వైట్, సైలెన్స్ పవరు. ఆ రంగు ఎలా వస్తుంది అంటే సత్సంగం ద్వారా. ఇంద్రియాలు చూపే వాటిలో మునిగితే అది ఒక బంధనగా అవుతూ ఉంటుంది. నిజమైన పొందిక మాత్రమే మాత్రం మనసు మౌనంలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆత్మ కేవలం మీరు తీసుకునే సంస్కార సం సంకల్పం, నేను దేవాత్మను, నేను పరమానంద స్వరూపాన్ని. ఈ సంకల్పంలోనే మౌనంలో ఉండగలిగితే మనకు బలం, ఆత్మకు శక్తి అనేది లభిస్తుంది. ఇది మీ ఆరాను కూడా చాలా పవర్ఫుల్గా తయారు చేస్తుంది. మీ ఇల్లు, మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా మీ యొక్క సంకల్పాలు, మీ ఆరా యొక్క ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. తర్వాత మీరు ఈ వైబ్రేషన్ను విశ్వమంతటా వ్యాప్తి చేయగలరు. నెక్స్ట్ మౌనం, తపస్సు. బాపూజీ ఏం చెప్తున్నారు అంటే మౌనం తపస్సు వల్ల ఆత్మ అనం అనేక అనంత కోటి బ్రహ్మాండ యాత్ర చేయగలదు అని, అంటే పరమాత్మతోటి ఏకమవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. కేవలం బయట మౌనం మీ జీవితానికి కొత్త రంగును అనేది ఇవ్వదు. నిజమైన మౌనము అనేది మనసుతోటి చేస్తేనే కొత్త రంగు, వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ, పవర్ అనేది మీకు లభిస్తూ ఉంటుంది అని చెప్పారు. అందుకే సత్సంగత్యము, జ్ఞానము, యోగము ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక మౌనం సృష్టికి ప్రాచీన ద్వారం అని కూడా చెప్పారు. ఉపనిషత్తుల యొక్క బోధ, ఏ ఉపనిషత్తు ఏం చెప్తుందో మనం ఇంతవరకు కొన్ని తెలుసుకున్నాము. మౌనం అప్పుడే సార్థకం అవుతుంది. అది ఆత్మ జ్ఞానం పైన నిలబడి ఉన్నప్పుడే మౌనం సాధ్యమవుతుంది. కేవలం నిశ్శబ్దంగా కూర్చోవటం వల్ల ఆలోచనలు, వాసనలు, వృత్తి తొలగిపోదు. అందుకే తక్కువ మాట్లాడండి, తీయగా మాట్లాడండి, అవసరం లేని చోట మౌనం పాటించండి అని చెప్పడం జరిగింది. అవసరం లేకుండా వాణి, శక్తి వ్యర్థం అనేది చెయ్యొద్దు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు, ఎంతవరకు చెయ్యాలో అంతవరకు. లేకపోతే ఓవర్ అయింది అంటే మీ ఆత్మిక శక్తి వ్యర్థం అవుతుంది. అందుకని మీ శక్తిని వ్యర్థం చేసుకోవద్దు అని చెప్పడం జరిగింది. శాస్త్రీయ దృక్పథం న్యూరో సైన్స్ అంటుంది కదా, కేవలం ఆలోచనలను మరి కంట్రోల్ చేయాలి, వాటి రీబౌండ్ ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. అంటే స్ట్రింగ్ నొక్కితే మరింత శక్తిగా తిరిగి పైకి ఎగురుతూ ఉంటుంది. అలాగే ఆలోచనను నొక్కి పెడితే మరింత బలంగా తిరిగి మళ్ళా వస్తూ ఉంటాయి. బాపూజీ అందుకే చెప్తూ ఉంటారు, ఆలోచనను, చింతనను ధ్యాసంలోకి మరల్చండి, ఆలోచనలను అణిచిపెట్టద్దు, మనసుని చంపవద్దు, మన్మనా భవకండి అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇకపోతే సైన్స్ పరంగా కూడా మనం చూసినట్లయితే ఈఈజీ పరిణామం, ఆ స్కాన్ చెప్ ఏం చెప్తుంది అంటే కేవలం నిశ్శబ్దంగా బలవంతంగా కూర్చోవటం వల్ల బీటా వేవ్స్ అంటే స్ట్రెయిన్, టెన్షన్ తగ్గవు.
కానీ ఎవరైతే ఆత్మ జ్ఞానము ప్లస్ ధ్యానముతో మౌనంలోకి వెళతారో వారిలో అల్ఫా వేవ్స్, తీటా వేవ్స్ బాగా పెరిగిపోతూ ఉంటాయి. ఇవి శాంతిని, సృజనాత్మకతను, గాఢ అంతర్దృష్టిని కలిగిస్తూ ఉంటూ ఉంటుంది. అందుకనే మౌనం అనేది చాలా గొప్పది అంటారు. మనసుని అణిచిపెట్టేయటం కాదు, అనసు మనసుని మరల్చండి, రూపాంతరణం చెంద చెందించండి, ట్రాన్స్ఫర్మేషన్ చెయ్యండి అని అర్థము. అసలు మౌనము రూపాంతరం. మౌనం అంటే కేవలం మాటలతో ఆగిపోవటం కాదు, అది ఆలోచన దిశను మార్చటము. తప్పు చింతన అంటే వర్రి అనేది కావద్దు. చింత చితితోటి సమానము అని అంటారు. సరైన బ్రహ్మ చింతన, ఆత్మ చింతన, పరమాత్మ చింతనలోకి మీ మనసుని మరల్చండి అని చెప్తూ ఉన్నారు బాపూజీ. నిజమైన దివ్య ఆత్మ ప్రకాశం లోపలే అసలైన వెలుగు అనేది ఉంది. ఆ వెలుగులోకి మీరు వెళతారు, వెలుగును చూడగలుగుతారు, అనుభూతిని పొందగలుగుతారు. ఇకపోతే కేవలం కూర్చోవడమే కాదు, నిజమైన మౌనము అంటే మనసులో ఆలోచన విత్తనాలను మనం రూపాంతరం చెందించటం. అంటే లోపల ఇంతవరకు అనేక సంకల్పాల యొక్క బీజాలు వేశాం, దీన్ని మార్చాలి అని అనుకోవాలి. దాంతోనే నిజమైన రంగు అనేది వస్తుంది. దీంతోటే రంగు అంటే ఇక్కడ దివ్యశక్తి, ఆరా, కాంతి, ప్రకాశము, పరం ప్రకాశము అనేది వస్తుంది. మనసు ఆత్మ ప్రకాశంలోకి లీనం అవ్వగానే అది అసలైనటువంటి ఆభా మండలాన్ని దివ్య శక్తిలోకి అది మార్చేస్తూ ఉంటుంది. ఇది మీకు ప్రతిఫలంగా మీ మనసు మౌనంగా, మానసిక మౌనంగా ఉంటే కొత్త రంగుని తీసుకురావటం అంటే ఇదే. కాబట్టి ఈ విధంగా మనము జ్ఞానమును చాలా లోతుగా అనుభవం పొందటము, మానసిక మౌనంలోకి వెళితే స్థూలమైన జగత్తు నుండి అతీతంగా సూక్ష్మ జగత్తులోను కారణ జగత్తులోను మూల స్థానంలోకి చేరుకోవటానికి ఈ యొక్క జ్ఞానము, మానసిక మౌనం కూడా మీకు దోహదం అనేది చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు దీని గురించి ఇంకా విచారసారం మతనం చెయ్యండి. ఆత్మచింతన చేస్తే మీకు దీని యొక్క రహస్యం కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మేము చెప్పింది, సాక్షిబేన్ చెప్పినది విని మీరు కూడా ధారణ చెయ్యండి. ఇంకా ఇలాంటి వీడియోలు వినటం కోసం Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ లభిస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ప్లేలిస్ట్లోకి వెళితే సాక్షి బేన్ మెడిటేషన్ మోటివేషన్ వీడియోలు, అనంత్ భాయ్ శాస్త్రాలు, ఉపనిషత్తులు, వేదాల యొక్క సారంను సంక్షిప్తంగా మరి లైవ్ వీడియోల్లో చెప్పడం జరిగింది. అది కూడా పదమూడు వందల ఎనభై రెండు ఎనభై మూడు లైవ్లు జరిగినాయి. మీరు ఏదో ఒక టాపిక్ ఆయన ఛానల్ అంటే ఆయన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అనంతభాయ్ ప్లేలిస్టు, దానిలో మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. బాపూజీ అయితే ఆత్మస్వరూపంలో ఉండి దివ్య దృష్టితోటి చూస్తూ మరి ఆత్మగా సూక్ష్మ శరీరం తోటి అనుభవం పొంది జ్ఞానాన్ని స్వయంభూలాగా జ్ఞానాన్ని దించి అందరికీ బేహద్ పిల్లలకి పంపిణీ చేస్తూ ఉన్నారు, అందిస్తూ ఉన్నారు. ఇవి కూడా రెండు ప్లేలిస్టులు ఉన్నాయి. బాపూజీ అద్భుతమైన జ్ఞానము, హిందీ తెలుగు కొన్ని ఇంపార్టెంట్ క్లాసెస్ బాపూజీ చెప్పిన, మన తర్వాత దానికి తెలుగు అనువాదం కూడా లభిస్తూ ఉంటుంది. మా దివ్య సందేశాలు కూడా పురుషార్థాన్ని పెంచడానికి ఈనాటి పురుషార్థము మా దివ్య సందేశాలు అనే ప్లేలిస్టు ఉంది. ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు కావాల్సిన విషయాన్ని అవగాహన చేసుకోండి. సమయం చాలా తక్కువగా ఉంది, పురుషార్థం చేయాలి. సృష్టి పరివర్తన, స్వపరివర్తన, యుగ పరివర్తన కి మీరు నిమిత్తం కావాలి. దీనిలో భాగస్వాములుగా అవ్వటానికి బాపూజీ చెప్పేటువంటి జ్ఞానమును ధారణ చేయటానికి మమ్మల్ని ఈ యొక్క ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. అచ్చా.